తర్వాత శ్లోకంలోకి వెళ్తే తవ స్తన్యం మన్యే ధరణిధర కన్యే హృదయతః పయఃపారావారః పరివహతి సారస్వతమివ దయావత్యా దత్తం ద్రవిడ శిశురాస్వాద్య తవ యత్ కవీనాం ప్రౌఢానామజని కమనీయ కవయిత. ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా పట్టుకున్నట్లయితే ఓ పర్వతరాజతనయ అని సంబోధిస్తూ ఉన్నారు. సంబోధిస్తూ అంటున్నారు, హృదయం నుంచి సారస్వతమైనటువంటి క్షీర సముద్రము స్తన్యముగా ప్రవహిస్తుందని ఊహిస్తున్నానమ్మా నేను, అవునా కదా? ఆ సారస్వతమైనటువంటి క్షీరమంతా కూడా నీ స్తన్యం నుంచి స్రవిస్తుంది. ఆ స్రవిస్తున్నటువంటి స్తన్యధారను నేను స్వీకరిస్తున్నాను. దానివల్ల ఏమవుతుంది, నా యందు ఉండేటువంటి సప్తధాతు నిర్మితమైనటువంటి దేహము పంచభూతాత్మకమై జగత్తంతా కూడా వ్యాపిస్తుంది. దీనికి అహంకారము అలవడుతూ ఉంది. ఈ అహంకారంతో నిన్ను పట్టుకుంటాడా, ప్రకృతిని పట్టుకుంటాడా, ప్రపంచాన్ని పట్టుకుంటాడా? వాడి యొక్క కర్మములతో అదంతా కూడా నిక్షిప్తమై రహస్యముగా ఉంది. అటువంటి రహస్యాన్ని ఛేదించాలంటే ఏం చేయాలి? నీ పాలని స్వీకరించేటువంటి సమయంలో దయతో నీవిచ్చినటువంటి ఆ స్తన్యాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆస్వాదించే ద్రవిడ శిశువు. ద్రవిడ శిశువు అంటే అర్థం ఏమిటి? ద్రవిడము అంటే ఈ సౌత్ ఇండియా, మనకు ఉన్నటువంటి భారతదేశంలో దక్షిణ భారతదేశం అంటూ ఉంటాం, అదే ద్రవిడ దేశం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఆ ద్రవిడ దేశంలో అంటే మొత్తం నీ స్తన్యం నుంచి వచ్చినటువంటి పాలని పాలగా స్వీకరిస్తూ ఆ పాల నుంచి వచ్చేటువంటి శక్తి వలన ఈ దేహము పోషింపబడుతుందనేటువంటి విషయాన్ని త్రికరణ శుద్ధిగా నమ్ముతూ ఈ పాలని ప్రసాదముగా స్వీకరించినటువంటి వాడి నోట్లోంచి అమ్మనామము అయ్యనామము తప్ప అన్యమైన విషయాలు మరి పలకడానికి వీడికి అర్హత లేదు. వీడు అన్యమైన విషయాల జోలికి వెళ్ళి అనవసరమైన విషయాలు మాట్లాడుతున్నాడు అంటే అమ్మాయిల పట్ల వీడికి సరైనటువంటి భావన త్రికరణ శుద్ధిగా కలగలేదనేటువంటి విషయాన్ని ఎవరైతే నమ్ముతాడో అటువంటి వాడిని నువ్వు ఎలా మలుస్తావో తెలుసా? ఒక స్కందుడిగా మలుస్తావు, లేదు ఒక శంకరాచార్యుల వారిగా మలుస్తావు. అటువంటి శంకరాచార్యుల వారిగాను స్కందుడిగాను మలచదగినటువంటి శక్తియుక్తులు కలిగి ఉన్నటువంటి జ్ఞానస్వరూపులుగా నీ యొక్క క్షీర స్తన్య క్షీరాన్ని స్వీకరించినటువంటి వాడికి మాత్రమే అర్హత లభిస్తుంది. అన్యమైనటువంటి భావనలు కలిగినటువంటి వాడు జగత్తులో తన యొక్క గొప్పతనాన్ని కీర్తికాంక్షతో పెంచుకునేటువంటి వాడిగా మిగిలిపోతాడు. అర్ధరహితమైనటువంటి ద్రవ్యాన్ని సంపాదించడంలో తన ఆయుష్నంతా కూడా ఏమాత్రము కూడా వ్యర్థపరిచేటువంటి వాడిగా మిగిలిపోతూ ఉంటాడు. అటువంటి వాడు రాబోయేటువంటి జన్మల యందు రౌరవాది నరకాలను అనుభవిస్తూ ఉంటాడు. అంతకు మించి ఉద్ధతి వాడికి లభించదు. అమ్మ స్తన్య క్షీరము వలననే నేను ఇవాళ ఈ స్థితిని అనుభవిస్తున్నాననేటువంటి పూనిక కలిగి ఉండాలి. ఇంతకి మించి నేను మాట్లాడేటువంటి మాట నాకు ఆదాయాన్ని ఇవ్వడంతోనూ లేదు నాకు కీర్తి ప్రతిష్టలను ఇవ్వడంలోనూ నేను ఉపయోగించుకున్నట్లయితే నా అంత దౌర్భాగ్యుడు ఇంకా జగత్తులో లేడు. అటువంటి దౌర్భాగ్యపుతనాన్ని నాలోకి అమ్మ ఎట్టి పరిస్థితుల్లో రాకుండా చెయ్యి. నువ్వు ఇచ్చినటువంటి పలుకులని, నువ్వు ఇచ్చినటువంటి జ్ఞానాన్ని జగత్తులో నిన్ను ఇంకాస్త కీర్తించుకోవడం కోసం మాత్రమే నేను ఉపకరించుకోవాలి తప్ప అది నా అహంకారానికి హేతువు మాత్రం కాకూడదు అనేటువంటి భావనని నిజంగా శంకరాచార్యుల వారు ఎంత ప్రణమిల్లిపోయి అమ్మవారి ఎదురుకుండా కూర్చుని చెప్పుకున్నారు అంటే ఆ భావన మనందరిలో కూడా రావాలి అని ఇందులో ఉండేటువంటి అంతర్రహస్యం. ఆ భావన కలిగి నువ్వు చేసేటువంటి ప్రతి పనిని అమ్మవారి పాదాలకు సమర్పిస్తూ వచ్చావనుకో, యత్ఫలం పరమేశ్వరార్పణమస్తు, యత్ఫలం పరమేశ్వరి పాదారవిందార్పణమస్తు, మాతృ చరణారవిందార్పణమస్తు అని నువ్వు చేసేటువంటి ప్రతి ప్రతి కర్మని కూడా అమ్మవారి పాదాల దగ్గర వదిలేసావు. ఆ కర్మ చేసేటువంటి శక్తి అమ్మవారి ద్వారా నీకు వచ్చింది. ఆ శక్తి అంతా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహమే, అమ్మవారి యొక్క స్తన్యము నుంచి వచ్చినటువంటి అమృత పానమే, పానము వలన కలిగినటువంటి చైతన్యమే. ఈ విషయాన్ని నమ్ముకుని కనుక ఎవరైతే తన జీవనాన్ని సాగిస్తూ ఉంటాడో అటువంటి వాడికి అద్భుతమైనటువంటి యోగాన్ని కల్పించేటువంటి తల్లి ఆ జగన్మాత. అటువంటి భావన లేకుండా ఉన్నటువంటి వాడికి ఎంత కీర్తి ప్రతిష్టలు వచ్చినా చిట్ట చివరికి వాడు మళ్ళీ జనన మరణ చక్రంలో పడవలసిందే. కనుక నువ్వు ఏ మార్గాన్ని అవలంబిస్తావు? శంకరాచార్య వారు ప్రతి దానిలోనూ విషయాన్ని చెబుతూ, విషయాల అంతరహస్యాన్ని చెబుతూ, రెండు మార్గాల్ని సూచిస్తూ నువ్వు ఏ మార్గాన్ని ఎంచుకుంటావో నీ ప్రజ్ఞతో, నీకున్నటువంటి ఆ అమ్మ యొక్క అనుగ్రహంతో నువ్వు ఎంచుకో, దానివల్ల నీ యొక్క భవిష్యత్తును నిర్దేశించుకో అనేటువంటి విషయాన్ని మనకు వదిలేస్తూ ఉన్నారు. అద్భుతమైనటువంటి శ్లోకాలు.